8వ వేతన సంఘంలో అది లేదు ఇది లేదు అంటున్నారు. టీఓఆర్ రానివ్వండి.
Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 8వ వేతన సంఘపు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ప్రభుత్వం ఇంత గజెట్ రూపంలో ప్రకటించాల. అలాగే పత్రికా ప్రకటన ద్వారా పలానా ఆయనని చైర్మన్గా, పలానా వాళ్ళు సభ్యులుగా వేస్తున్నాం అని చెప్పారు తప్ప ఇంతవరకు వాళ్ళ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రాల. గజెట్ రూపంలో అవి జనరల్గా ఇస్తుంటారు. అయితే పత్రికా ప్రకటనలో మంత్రివర్గంలో, కేంద్ర మంత్రివర్గంలో ఏమి నిర్ణయాలు తీసుకున్నారు అన్న ప్రకటన ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది PIB ద్వారా. ఈ ప్రకటనలో ఉన్న అంశాలు, పదాలు, ఆ రోజు మంత్రి గారు ఏం మాట్లాడారు, ఏం పదం వదిలేశారు అన్న దాని మీద కూడా యూనియన్లు కానీ చాలా రకరకాలుగా స్పందించి కొంతమంది గౌరవ ప్రధానమంత్రి గారికి లేఖలు రాయటం బిగించేశారు. కార్పొరేట్ మీడియా చాలా విచిత్రంగా స్పందించింది. కార్పొరేట్ మీడియా అని ఎందుకన్నానంటే, మీడియా ఈరోజు కార్పొరేట్ వాళ్ళ చేతుల్లో ఉంది, వాళ్లే మీడియాని నడిపిస్తున్నారు. అది ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క మీడియాలు ఉన్న రోజుల్లో ఆ మీడియా చూస్తే పలానా వాళ్ళకి సపోర్ట్ న్యూస్ వస్తాయి, ఈ మీడియా చూస్తే వీళ్ళకి వ్యతిరేక వార్తలు వస్తాయి అని అనుకుంటున్నామే తప్ప నిజమైన వార్త కోసం మనము అసలు ఏం జరిగింది అని అంటే అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే సరే, లేకపోతే అసలు నిజాలు తెలిసే అవకాశాలు లేవు. అందుకని కార్పొరేట్ మీడియా అని అనవలసి వచ్చింది. ఒక పెన్షన్ అసోసియేషన్, ఇప్పుడు ఏ పత్రికలో వచ్చింది సార్ అని అడగకండి, ఎందుకనంటే ఆ పత్రిక మళ్ళీ ఆ పత్రికకున్న అనుబంధాలు మనం డిస్కస్ చేసుకోవటం వల్ల టైం వేస్ట్. అందుకని కార్పొరేట్ మీడియాలో వచ్చిన ప్రధానమైన అంశాలు ఏంటి అనంటే, ఇవి రాబోయే ఈ పే కమిషన్ మొన్న మొన్నటి దాకా పే కమిషన్ వేస్తారా, వేస్తే ఏమేస్తారు, లేదంట వేజ్ బోర్డు ఒకటి పెడతారంట, ఏడో వేతన సంఘం అలా చెప్పింది, ఆరో వేతన సంఘం ఇలా చెప్పింది అన్న స్టేజ్ నుంచి వేతన సంఘం ప్రకటన వచ్చింది. వేతన సంఘం ప్రకటన తర్వాత ఎప్పుడేస్తారు ఎప్పుడేస్తారు అన్న కాలం నుంచి ఇప్పుడు సంఘాన్ని వేశారు. సంఘాన్ని వేసిన తర్వాత రిపోర్ట్ ఎప్పుడు వస్తుంది సార్, 1 year పడుతుందా, ఇంటీరియం రిపోర్ట్ ఇస్తాడా అన్న చర్చలోకి తీసుకొచ్చారు. అయితే ఇప్పటికున్న దేశ యొక్క ఆర్థిక స్థితిగతులు, అందులో పత్రికా ప్రకటనలో ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ద్వారా వచ్చిన దాంట్లో దేశ ఆర్థిక పరిస్థితులు, వెల్ఫేర్ మెజర్స్ కోసం తీసుకోబోయే పథకాలు, దానికి అయ్యే ఖర్చులు కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి అని ఉంది. Welfare measures of the government అనే పదం గతంలో లేదు, ఇప్పుడు కొత్తగా పెట్టారు అని అంటే ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయము అని కొన్ని పత్రికలు. పత్రికలు అని అంటే కొన్ని ఏమంటున్నారు, మామూలు రాజకీయ పత్రికలు కాకుండా దేశ ఆర్థిక విధానాల స్థితిగతులని ఎప్పటికప్పుడు తెలియజేసే కొన్ని పత్రికలు వస్తుంటాయి. అవి రాజకీయాలు ఏం ప్రస్తావించవు. వాళ్ళకు కూడా రాజకీయ ఎజెండా ఉన్నా కూడా వాళ్ళు ఆర్థిక విధానాల దృష్టిలో దాన్ని చూస్తుంటారు. కాబట్టి ఆ పత్రికలు చూస్తే కొన్ని నిజాలు బయటకు వచ్చే అవకాశం ఉంటుందని అవి చూడాల్సి వస్తుంది. దేశ యొక్క జీడిపి గ్రోత్, జాతీయ జీడిపి అంటే ఆదాయ వ్యయాల అంచనా ఏదైతే ఉంటుందో, పబ్లిక్ సర్వీస్కి గవర్నమెంట్ చేసే ప్రొడక్టివిటీ, వీటికి లింక్ పెట్టి జీతాలు ఇచ్చే అవకాశం ఉంది అని ఒక పత్రిక రాస్తే, ఇక మీదట పర్ఫార్మెన్స్ రిలేటెడ్ పే కంప్లీట్గా అమలు చేయబోతున్నారు అని ఇంకొక పత్రిక రాసింది. మీరేదో అసలు రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, 1 ఇయర్ వస్తుంది, బెంగాల్ ఎలక్షన్ల ముందు ఇంటీరియం రిపోర్ట్ అనుకుంటున్నారు, కాదు అని ఇంకొక పత్రిక. ఇంకో పత్రిక ఏమో గతంలో ఇద్దరిద్దరు మెంబర్లు, ఒక సెక్రటరీ, చైర్మన్ ఉండేవాళ్ళు 6వ వేతన సంఘంలో కానీ 7వ వేతన సంఘంలో కానీ. ఈసారి ఒక సెక్రటరీ, ఒక మెంబరు, ఒక చైర్మన్ని వేశారు. ఒక మెంబర్ని తగ్గించటం ఏంటి అని కొన్ని పత్రికలు. ఈ పత్రికా ప్రకటనలో క్యాజువల్ అండ్ కాంట్రాక్ట్ వర్కర్స్ యొక్క అంశం ప్రస్తావించలేదు మంత్రి గారు అని ఒక యూనియన్. ఇంకో యూనియన్ ఏకంగా ప్రధానమంత్రికి లేఖ రాశారు. ఏమని? పత్రికా ప్రకటన సమావేశంలో గౌరవ అశ్విని వైష్ణవ్ గారు ఏమని ప్రస్తావించారు అని అంటే, 50 లక్షల మంది ఉద్యోగస్తులకు సంబంధించిన వేతన సంఘం అని అన్నారు, 69 లక్షల పెన్షనర్లు అన్న మాటను ఆయన ప్రస్తావించలేదు. కాబట్టి ప్రెస్ రిలీజ్ని అమెండ్ చేసి, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో విడుదల చేసిన ప్రకటనని అమెండ్ చేసి అందులో 50 లక్షల ఉద్యోగస్తులు మరియు 69 లక్షల పెన్షనర్లు అని యాడ్ చేయండి అని ఒక యూనియన్ ఏకంగా లెటర్ రాశారు.
ఇంకో పత్రిక ఏం రాసిందనంటే, మీరు గమనించాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి. ఆరో వేతన సంఘం జూలై 2006లో వేశారు, ప్రకటించారు ఆరో వేతన సంఘం వేయబోతున్నామని. ఈ ఒక్క వేతన సంఘమే 1/1/2006 నుంచి ఏర్పాటు కావాలి, అసలు మనకు అమలు కావాలి. అమలు తేదీ తర్వాత వేసిన వేతన సంఘం ఇది ఒక్కటే. UPA 1 ప్రభుత్వం, దానికి వామపక్షాల మద్దతు కూడా ఉంది. నేను ఎవరిని విమర్శించటం లేదు, విషయాలు చెప్తున్నా. తర్వాత ఈ జూలైలో ప్రకటించారు, అక్టోబర్లో ఇప్పుడు మొన్న జరిగినట్టుగా నియామకాల ఆర్డర్స్ వచ్చినాయి. మార్చి 2008లో రిపోర్టు సబ్మిట్ చేసింది ఆరో వేతన సంఘం. మార్చిలో సబ్మిట్ చేస్తే 2008లో ఆగస్టులో ఆమోదించారు. అంటే దాదాపు 25 నెలల కాలం పట్టింది ఏర్పాటైన తర్వాత ప్రభుత్వం ఆమోదించి రావటానికి. ఏడో వేతన సంఘం సెప్టెంబర్ 2013లో వేశారు. ఏర్పాటు ప్రకటన ఉత్తర్వులు ఫిబ్రవరి 2014లో వచ్చినాయి. సబ్మిట్ చేసిందేమో నవంబర్ 2015, యాక్సెప్ట్ చేసిందేమో జూన్ 2016. దగ్గర దగ్గర 28 నెలలు పట్టింది. ఈ లెక్కన చూసుకుంటే ఈ ఆరో వేతన సంఘం, ఏడో వేతన సంఘం విధి విధానాలు ఏర్పాటైనవి మనం చూసుకుంటే ఎనిమిదో వేతన సంఘం రిపోర్టు, అమలు, సబ్మిషను, యాక్సెప్టెన్స్ అనేవి 2028లో జరిగే ఆస్కారం ఉంది అని ఒక పత్రిక రాసింది. నేను ఇందాకే చెప్పినట్టుగా దాంట్లో ఇద్దరు మెంబర్లు, ఒక కార్యదర్శి, చైర్మన్ ఉండేవాళ్ళు ఆరో వేతన సంఘంలో, ఏడో వేతన సంఘంలో. ఈసారి అలా చేయలేదు అని. సరే, ఒక పత్రికేమో చైర్మన్గా నియామికురాలైన ఆమె బీజేపీకి పూర్తి అనుకూలమైన వ్యక్తి, ఆమె ఫలానా సంఘంలో ఉంది, ఫలానా సంఘంలో ఉంది, ఫలానా సంఘంలో ఉంది అని. మెంబర్గా నియామకమైన వ్యక్తి గౌరవ ప్రధానమంత్రి గారి సలహా మండలిలో ఆర్థిక విధి విధానాలు డిసైడ్ చేసే వ్యక్తి, ఆయన సలహాలు ఇచ్చే వ్యక్తి కాబట్టి ప్రభుత్వ మైండ్ సెట్ మనకు అర్థమైపోతుందని ఒకరు రాశారు. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ రాకుండానే ఇవన్నీ మనం ఆలోచించటం కరెక్టేనా అని అంటే అనుమానం ఎక్కడొచ్చింది జనాలకు అని అంటే, ఒక పెన్షన్ అసోసియేషను అప్పుడే ఏమని లెటర్ రాశారు అని అంటే, ఏడవ వేతన సంఘంలో మీరు విధి విధానాలు పరిశీలించమని చెప్పిన దాంట్లో నేను చదువుతా పేరా. To examine the principles which should govern the structure of pension and other retirement benefits, including revision of pension, and in the case of employees who have retired prior to the date of effect of these recommendations. అంటే వేతన సంఘం ఏర్పాటై వీటి రికమెండేషన్స్ అమలు కావాల్సిన తేదీ కంటే ముందు రిటైర్ అయిన వాళ్ళ పెన్షను, ఇతర రిటైర్మెంట్ బెనిఫిట్లు ఎలా ఉండాలో రికమెండ్ చేయండి అని ఇచ్చింది. అయితే ఈ పెన్షన్ అసోసియేషను ఈ నాలుగు లైన్లు, నేను చదివిన నాలుగు లైన్ల తర్వాత ఉన్న పాయింట్ ఒక మూడు లైన్లు వదిలేసింది. ఏంటవి? దానికి తర్వాత ఏముందంటే, keeping in view that retirement benefits of all central government employees appointed on after 1/1/2004 who are covered under NPS. వీళ్ళు చెప్పిందేంటి? 1-1-2004 తర్వాత మేము కొత్త పెన్షన్ స్కీమ్ అనేది అమలు చేశాం. వాళ్ళ పెన్షనరీ బెనిఫిట్స్ ఈ తేదీకి, అమలు చేయాల్సిన తేదీ కంటే ముందు రిటైర్ అయిన పెన్షనర్లు, వాళ్లకున్న పెన్షనరీ బెనిఫిట్స్, వీటన్నిటి మీద సమగ్రమైన రికమెండేషన్లు ఇవ్వండి అని చెప్పి ఏడో వేతన సంఘం సిఫార్సులలో ఉంది. ఆరో వేతన సంఘం సిఫార్సులు, నేను ఆరో వేతన సంఘం, ఏడో వేతన సంఘం తీసి పెట్టుకున్నా, రేపు ఎనిమిదో వేతన సంఘం వస్తే కంపేర్ చేసుకుందామని. ఇందులో ఏమని ఉంది? To examine the principle which should govern the structure of pension, DCRG, family pension, other retirement benefits and recurring benefits having financial implications to the present and former central government employees appointed before 1/1/2004. 1-1-2004 తరువాత మేము కొత్త పెన్షన్ స్కీమ్ని ఇచ్చాం కాబట్టి డిసిఆర్జీలో, ఫ్యామిలీ పెన్షన్లో వాళ్ళకి వచ్చే రిటైర్మెంట్ బెనిఫిట్స్ పాత వాళ్ళకి ఎలా ఉన్నాయి, కొత్త వాళ్ళకి ఎలా ఉన్నాయి అన్న దాని మీద మీ రికమెండేషన్స్ ఇవ్వండి అని చెప్పి ఆరో వేతన సంఘం కానీ ఏడో వేతన సంఘం కానీ రికమెండ్ చేసింది. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఉంది. ఎందుకు? అప్పటికి 1-1-2006 నాటికి కొత్త పెన్షన్ స్కీమ్ వచ్చింది. ఇప్పుడు 1-4-2025 నుంచి unified pensionscheme వచ్చింది. కాబట్టి ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకుని రేపు 8వ వేతన సంఘంలో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఏ అంశాలు ఉంటాయి అనేది మనం పరిశీలించాల్సి ఉంది. ఈరోజు మనం చెప్పుకున్నది ఏంటంటే కార్పొరేట్ మీడియాలు, యూనియన్లు ఎలా స్పందించినాయి ఈ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ద్వారా వచ్చిన పత్రికా ప్రకటనని దృష్టిలో పెట్టుకున్నప్పుడు అనేది అంశం.